నమస్తే and welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మాత్రం సంక్రాంతి రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించిన మంచి అప్డేట్ తీసుకొచ్చిన వీడియో చిన్నగా ఉంటే లాస్ట్ దాకా ఉంటే చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఈ పాయింట్స్ అయితే కంపల్సరీ మీరు డ్యూరేషన్లో పెట్టుకొని చూడండి. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మనకి యాక్చువల్గా ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ సంక్రాంతికి 5 మూవీస్ ఉండే, 5 మూవీస్లకించి ఈగల్ అయితే పోస్ట్పోన్ అయిపోయింది ఫిబ్రవరి 9కి. అండ్ దాని తర్వాత హనుమాన్ మూవీ చూసుకుంటే యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ రావాల్సిందనమాట, కొంచెం డిలేస్ అయినాయి. అండ్ గుంటూరు కారం కూడా కొన్ని ప్రొడక్షన్ వర్క్స్లో హీరోయిన్ చేంజ్ అవ్వడం కొంచెం డిలేస్ అయితే అయినాయి అనమాట అవి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే నా సామిరంగ మూవీ ఏదైతే ఉందో యాక్చువల్లీ మలయాళంలో తమిళ్లో అయితే మూవీ ఉండే దాన్ని రీమేక్ అనమాట. కొన్ని సీన్స్ కొన్ని చేంజెస్ చేసేసుకొని మన నేటివ్కి తగ్గట్టు తీసిరన్నమాట. నేను ఆల్రెడీ ఒరిజినల్ ట్రైలర్ చూసినాను. సో దాంట్లో ఏంటంటే క్రిస్టియన్ సంబంధించిన దాని ఉంది, దీంట్లోనేమో మనకి హిందువులకు సంబంధించిన అటు చూపించారు అన్నమాట. చూసినా బాగానే ఉంది ట్రైలర్ కూడా పర్లేదు. అండ్ సైంధవ్ గురించి అయితే నాకు తెలిసిన కాడికైతే ఎక్కువ అప్డేట్ అయితే ఏం రాలేదు. కమింగ్ టు ఈ మూవీస్ యొక్క డ్యూరేషన్ ఎంత ఉంది అంటే మెయిన్ పాయింట్స్ అయితే చెప్పేసినాను. మీరు అనుకోవచ్చు డ్యూరేషన్ ఎందుకన్నా అనుకోవచ్చు, కానీ డ్యూరేషన్ కూడా ఇంపార్టెంట్, ఎంతసేపు మనం థియేటర్లో కూర్చుంటామని. ఇక్కడ మనం మెయిన్ చూసుకుంటే గుంటూరు కారం ఏదైతే మహేష్ బాబు గారి గుంటూరు కారం ఉంది కదా, ఆ మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 159 మినిట్స్, అంటే సింపుల్ చెప్పుకోవాలంటే 2 hour 39 minutes అనమాట హైయెస్ట్ ఇది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వస్తారు కదా హనుమాన్ మూవీ 158 మినిట్స్ అనమాట, 2 hours 39 minutes. So ఒక 1 మినిట్ తేడాతో హనుమాన్ కంటే కూడా మహేష్ బాబు గుంటూరు కారం ముందు వచ్చిందనమాట అది డ్యూరేషన్లో. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే నాగార్జున గారిది నా సామిరంగ మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన వాచ్ టైం చూసుకుంటే మాత్రమే 146 మినిట్స్ ఉంది. సింపుల్ చెప్పుకోవాలంటే 2 hour 26 minutes డ్యూరేషన్తో పాటు వస్తుంది అనమాట. సో ఈ మూవీ జర తక్కువనే ఉంది అండ్ 2.5 గంటలు అనుకోవచ్చు, ఇంకా తక్కువకే 2.5 గంటల కంటే 4 మినిట్స్ ఇంకా తక్కువకి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ చూసుకుంటే మాత్రమే సైంధవ్ నుంచి అనమాట. సో సైంధవ్ ఏదైతే వెంకటేష్ గారిది ఉంది కదా, అది ఇంకా తక్కువ అనమాట. డ్యూరేషన్ 140 మినిట్స్ ఉంది, 2 hour 20 minutes డ్యూరేషన్తో పాటు వస్తుంది భయ్. ఈ సంక్రాంతి బరిలా తక్కువ టైం ఉన్నది ఏదైనా ఉందంటే భయ్ సైంధవ్ సినిమా. సో తక్కువ టైం ఉంది. హనుమాన్కి గుంటూరు కారంకి 1 మినిట్ తేడా. అండ్ ఇక్కడ చూసుకుంటే నా సామిరంగాకి సైంధవ్కి 6 మినిట్సే డ్యూరేషన్ తేడా అనమాట భయ్. సో చాలా మటుకు దగ్గర దగ్గర కనెక్షన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఈ మూవీస్ ఏవైతే ఉన్నాయో నేనైతే ఒక్కటే మాట చెప్తున్నా, ఏ మూవీ అయినా సరే కంటెంట్ ఉండి మంచి మెసేజ్తో పాటు గుడ్ కంటెంట్తో పాటు వచ్చిన ఏ మూవీ అయినా సరే మనం ఎంకరేజ్ చేయాల్సిందే. మీరు ఏ మూవీ చూడబోతున్నారు ఈ సంక్రాంతికి అనేసి అయితే కంపల్సరీ కింద కామెంట్ చేయండి. అండ్ ఆల్సో నా కమ్యూనిటీ ట్యాబ్లో నేను పోల్స్ పెట్టిన, ప్రతి మూవీ గురించి గుంటూరు కారం, సైంధవ్, హనుమాను, నా సామిరంక మూవీస్ ఏవైతే 4 మూవీస్ రిలీజ్ అవుతాయి, ఈ మూవీస్ సంబంధించిన పోల్స్ మీరేమనుకుంటారు, హిట్ ఆ ఫ్లాపా లేకపోతే యావరేజ్ అని ఆ పోల్స్ చేయండి. తర్వాత ఈ సంక్రాంతికి ఏది హిట్ అవుతుందని ఆ పోల్స్ కూడా పెట్టిన అది కూడా పార్టిసిపేట్ చేయండి. రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. అండ్ ఆల్రెడీ ఇవాళ నేను రికార్డ్ చేసిన టైంకి అయితే ఇవాళ హనుమాన్ రిలీజ్ ఈవెంట్ ఉంది, సారీ ప్రీమియర్ షో ఉంది, ప్రీమియర్ షో ఉంది. ఆ ప్రీమియర్ షో పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. ఈ మూవీస్కి సంబంధించిన 4 మూవీస్కి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. దానికోసం మాత్రం కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే ఈ వీడియోకి వీడియో నచ్చింది, మంచిగా అనిపించింది, ఆ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోయి ఇది మాత్రం కంపల్సరీ చేయండి, ఏంటంటే షేర్ చేయండి అన్నమాట వీడియో. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వెళ్ళా కలుసుకుందాం.